హాయ్ అండి, టైలరింగ్ పెన్సిల్స్ ఒకసారి అయితే రివ్యూ ఇవ్వండి అక్క అని అడిగారు. సో నేను బుక్ చేశాను. ఇ- ఇవి వైట్ కలర్ నేను యూస్ చేశానండి, కలర్స్ ఎప్పుడు బుక్ చేయలేదు. ఆ, సో ఇప్పుడైతే మీకు కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. నార్మల్గా పె మనకి మార్కర్తో ఎలాగైతే మార్కింగ్ వేస్తామో సేమ్ ఇలాగే పెన్సిల్తో కూడా మార్కింగ్ వేసుకుంటాం అనమాట. సో ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మనకి మార్కర్ అయితే ఇరిగిపోతాయి కదా ఏదైనా కత్తి తగిలినా కింద పడినా. ఈ పెన్సిల్స్ మనకి పెన్సిల్ లాగా ఉంటాయన్నమాట. ఇవి ఐరన్ చేస్తే మార్కింగ్ పోతుందని మాత్రం అనుకోకండి, ఇవి వచ్చేసి ఇన్విజిబుల్ కాదు. ఇవండి, ఇవి మార్కర్స్ కదా, అలాగే ఇవి పెన్సిల్స్ అనమాట. సో నేను వైట్ కలర్ ఎక్కువ యూజ్ చేస్తాను. దీనికి మనం షార్ప్ చేసుకోవాల్సిన పని లేదు, కానీ మార్కింగ్ అయితే పోదండి. జస్ట్ లైట్గా మనం మార్కింగ్ వేసుకోవాలంతే. ఇక్కడ ఉంది కదా, ఇది కింద కొంచెం కింద కానీ ఇది తీస్తే వచ్చేస్తుంది అనమాట. ఇలాగనేసి కొంచెం కిందకి అనాలి, అన్ని తర్వాత ఇలా పైకి వస్తుంది కొద్దిగా. సో మనం ఓపెన్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం ఓపెన్ చేసుకుంటే కొద్ది కొద్దిగా లిడ్ అనేది వస్తుంది. మార్కింగ్ అయితే ఐరన్ చేస్తే మాత్రం పోదు. నార్మల్గా మనం పెన్సిల్తో ఎలాగైతే మార్కింగ్ ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. మీకు కావాలంటే